నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో లోక్సభ ఎన్నికల కోలాహలం నెలకొంది. మరోవైపు పెద్ద ఎత్తున ప్రతి రాజకీయ పార్టీ కూడా ప్రధానంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బీజేపీ, బీఆర్ఎస్ మూడు రాజకీయ పార్టీలు కూడా కొంత ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా డబుల్ డిజిట్ సాధిస్తాం, మొత్తం 12 స్థానాలకు తగ్గేదే లేదంటూ కూడా ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి తరుణంలో ప్రజలు ఎవరికి అండగా ఉండే అవకాశం ఉంది అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. మరోవైపు పూర్తి స్థాయిలో బీజేపీకి కొంత అయోధ్య రామ మందిరం అంశం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి నెగిటివిటీ కొంత క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉన్నాం కాబట్టి అధికార పార్టీగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర ఓవైపు కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత యాడ్ ఆన్ అడ్వాంటేజ్గా అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ తరుణంలో కొన్ని సర్వేలు బయటకు వస్తున్నాయి. తాజాగా జన్మత్ పోల్స్కు సంబంధించినటువంటి తాజా సర్వే కొంత సంచలనాత్మకమైనటువంటి డీటెయిల్స్ని విడుదల చేసింది. ఎందుకంటే అసెంబ్లీ సర్వేల్లో కూడా ఆ ఫలితాలు నిజమైనవి తెలంగాణలో. ఎందుకంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సార్వత్రిక ఎన్నికలు కూడా సీరియస్గా సిద్ధమవుతున్నటువంటి టైంలో ఈ జన్మత్ పోల్స్ సర్వే ఇచ్చినటువంటి ఆ సర్వే రిపోర్ట్ కొంత హాట్ టాపిక్గా మారినటువంటి నేపథ్యం. అయితే ఆ సంస్థ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వెల్లడించినటువంటి సర్వే ఫలితాలు కూడా దాదాపుగా నిజమైనటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో అధికార మార్పిడి జరగబోతుందని అప్పుడు ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో అంచనా వేసినటువంటి తరుణంలో ఇవాళ పార్లమెంటుకు సంబంధించి కూడా ఏ ఏ పార్టీకి ఎన్ని సెగ్మెంట్లలో గెలవబోతోంది అన్న అంశం మీద ఒక స్పష్టమైనటువంటి సర్వే రిపోర్ట్ విడుదల చేసినటువంటి నేపథ్యం. అయితే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కొంత హడావిడి అయితే కనిపిస్తోంది. ఇందులో భాగంగానే గెలిచే బలమున్నటువంటి నేతల కోసం పార్టీలు అయితే ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సర్వే సంస్థ నిర్వహించినటువంటి జన్మత్ పోల్ సర్వేలో ఆసక్తికరమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. సర్వే నివేదిక ప్రకారం చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగుతుందని కూడా ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. సో ఇక అసెంబ్లీ ఫలితాల్లో ఏదైతే జరిగిందో అవే ఫలితాలే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేపథ్యంలో ఆ పార్లమెంట్లో కూడా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా స్పష్టం చేస్తున్నారు. 2024 పార్లమెంటుకు సంబంధించినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 9 ఎంపీ స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. బీఆర్ఎస్కి 4 నుంచి 5 స్థానాలు మాత్రమే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక బీజేపీకి కేవలం 2 నుంచి 3 సెగ్మెంట్లు ఎంపీ స్థానాలు మాత్రమే గెలుస్తాయనేది సర్వే యొక్క సారాంశం. సో ఇక మరో స్థానంలో ఇతరులు గెలవబోతున్నట్టు కూడా స్పష్టం చేశారు. అయితే ఈ స్థానాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 9 పార్లమెంట్లు, బీఆర్ఎస్ పార్టీకి 4 నుంచి 5 పార్లమెంట్లు, బీజేపీకి 2 నుంచి 3 సెగ్మెంట్లు, ఇలా ఒక ఫిగర్ అయితే ఒక రేంజ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవే ఫిగర్లు గెలుస్తారా? డబుల్ డిజిట్ అయితే ఎవరికి సాధ్యమయ్యేటట్టుగా కనిపించట్లేదు. అయితే ఇప్పటికి ఇంకా 1.5 నెలల సమయం ఉంది పార్లమెంట్ ఎన్నికలకి, ఇంకా నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజల మూడు ఏ విధంగా మారే అవకాశం ఉందని కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే తెలంగాణలో ఇప్పుడున్నటువంటి ప్రజల మూడు ప్రకారం కాంగ్రెస్ పార్టీకి 7 నుంచి 9, బీఆర్ఎస్కు 4 నుంచి 5, బీజేపీకి 2 నుంచి 3 సీట్లు కైవసం చేసుకోబోతున్నది మాత్రం ఈ జన్మత్ సర్వే యొక్క తాజా సర్వే వివరాలు. సో ఖచ్చితంగా ప్రజల మూడు ఏ విధంగా ఉంటుందని మాత్రం ఎన్నికల ఫలితాల వరకు వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.